ఈరోజు నూతన భవనం పూజ చేయించుకున్న భక్తులు కర్రి వీరరాఘవరెడ్డి జ్యోతి అరుణ లక్ష్మి దంపతులు పూజ చేయించుకున్నారమ్మా. ఓం శక్తి. అలాగే వారం వారం ఎవరు పూజ చేయించుకుంటే వాళ్ళకి ఆ నవదుర్గ అమ్మవారు అష్ట ఐశ్వర్యాలు కలగజేసి సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలు ఇచ్చి కాసి కాపాడాలని జగన్మాతని మనసారా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. జై దుర్గా, జై జై దుర్గా. ఓం శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, ఓం శ్రీ పరాశక్తికి, హర హర మహాదేవ నమో పార్వతీపతి దేవ శంభో శంకర.